హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR ప్రాపర్టీ. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేది అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది లెవెన్ సిక్స్టీ SFT ఉంటుందండి. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉంటుందండి. మంచి క్వాలిటీ మెటీరియల్ తోటి ఈ ఫ్లాట్ అనేటువంటిది కట్టడం జరిగింది. మంచి లొకేషన్లో కూడా ఉంటుందండి ఈ ఫ్లాటు, ఈ అపార్ట్మెంటు. ఇది లొకేషన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి మనకు ఓల్డ్ డిమార్టు కరీంనగర్ నుంచి అండి. సో ఇది ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ స్కూల్సు, కాలేజెస్ అన్నీ మంచి జోన్లో ఉన్నటువంటి ప్లేస్లో ఇది కట్టడం జరిగిందండి. సో దీని పూర్తి వివరాల కోసం మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. దీనికి బ్యాంకు లోన్ కూడా వస్తుందండి. సో దీని పూర్తి వివరాలకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మేము పెట్టబోయేటువంటి అసెట్స్ డీటెయిల్స్ వీడియోలు అన్నీ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. దీని యొక్క ఈ అపార్ట్మెంట్ గురించి పూర్తి వివరాల కోసం అయితే మా NMR ప్రాపర్టీని సంప్రదించగలరు. Thank you అండి. Thank you very much.